హలో క్రేజీ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నా డెలివరీ స్టోరీ అయితే చెప్దామని వచ్చేసాను. అండ్ లా ప్రీవియస్ వీడియోలో డెలివరీ వ్లాగ్ వీడియో పెట్టాం కదా, దాంట్లో చాలా కామెంట్స్ అయితే వచ్చాయి. Thank you అందరికీ. పాజిటివ్ వచ్చాయి, నెగిటివ్ కూడా వచ్చాయి. నెగిటివ్ ఏంటంటే ఇది కూడా షేర్ చేసుకుంటారా, అందరి ఇళ్ళల్లో జరిగేవే కదా అని అన్నారు. ఇది అందరి ఇళ్ళల్లో జరిగేవే అండి. కాకపోతే మా బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీతో షేర్ చేసుకుందామని అయితే చేశాము. మాకు కూడా ఒక మెమరీ లాగా గుర్తుండిపోతుందని. ఇందులో నెగిటివ్గా అనుకోవడానికైతే ఏమీ లేదు.
మళ్ళీ
అండ్ ఆ వీడియోకి చాలామంది పాజిటివ్గా సపోర్ట్ చేస్తూ మాకు మెసేజెస్ చేశారు. చాలా thank you అండి.
మళ్ళీ ఏంటంటే అది ఒక ఇన్ఫర్మే <clears throat> ఇన్ఫర్మేషన్గా ఇన్ఫర్మేషన్ అంటారు కదా, ఎవరికైనా తెలియని వాళ్ళకి ఓకే ఇలా జరిగిద్ది ఇలా జరిగిద్ది అని చెప్పి చిన్న ఇన్ఫర్మేషన్ కూడా ఉండిద్ది, ఎవరైనా తెలుసుకుంటారని చెప్పేసి హ్మ్.
హ్మ్. అలాగా తెలుసుకుంటారని అయితే చేశాము. అన్
కానీ నెగిటివ్ కామెంట్స్కి చాలా బాగా సపోర్ట్ వచ్చింది పాజిటివ్గా.
<chuckles> అవునవును.
చాలామంది అసలు ఆ రోజు చదువుకొని చాలా మురిసిపోయాము, ఏంటి ఇంత మంచిగా ఏమంటారు ఒక చిన్న క్వశ్చన్ రేస్ చేసినందుకు దానికి కనీసం చాలామంది కామెంట్ చే చేశారు.
ఆ! చాలామంది కామెంట్స్ అయితే పాజిటివ్గా కామెంట్ చేశారు. Thank you అందరికీ.
హ్మ్.
ఇంకా నా డెలివరీ స్టోరీకి వచ్చేస్తే, నాకు ఒక ట్వంటీ సెకండ్న మేము అసలు ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళాము. ట్వంటీ సెకండ్ వెళ్ళక ముందు టూ డేస్ ముందు నుంచి నాకు పెయిన్స్ లైట్గా స్టార్ట్ అయ్యాయి. సరే చూద్దాము అని ఇంకా ఆగుతా వచ్చా. ఇంకా ఇంకా ఆ రోజు బాగా బా- పొట్టంతా టైట్ అయిపోయినట్టు అనిపించింది. ఇంకా భయమేసి ఇంకా ఆ రోజైతే వెళ్ళాము. మధ్యాహ్నం వెళ్తే డాక్టర్ చెకప్ చేసి కొంచెం డైలేట్ అయిందమ్మా నీకు, టూ సెంటీమీటర్స్ డైలేట్ అయింది, పెయిన్స్ వస్తున్నాయి కదా, ఇక్కడే ఉండిపో, మీకు చుట్టాలు ఎవరు అంటే మా హౌస్కి నూను హాస్పిటల్కి చాలా దూరం, ఎవరన్నా ఉంటే అక్కడే ఉండిపో అని చెప్పని అన్నారు. సరే అయితే ఈవినింగ్ కూడా ఒకసారి రా, ఒకసారి చెక్ చేసి అప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళిపోవచ్చా లేదా జాయిన్ అవ్వాలి లేదా చెప్తా అన్నారు. సో ఇంక చెకప్ అయిపోయిన తర్వాత ఇంకా మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం. అక్కడ కూడా కొంచెం లైట్గా అలా పెయిన్స్ వచ్చాయి. ఇంకా మళ్ళీ ఈవినింగ్ ఏమన్నా తినేసి రమ్మన్నారు. ఇంకా తినేసి మళ్ళీ వెళ్తే మళ్ళీ ఒకసారి కాంట్రాక్షన్స్ అవి చెక్ చేసుకున్నారు. అదే సిటీసీ అని ఉంటుంది కదా, అది పొట్ట మీద పెట్టి మనకి పెయిన్ వస్తున్నప్పుడల్లా ఒక మెషిన్ లాంటిది ఉంటుంది, దాన్ని నొక్కితే మనకి ఎలా వస్తున్నాయి కాంట్రాక్షన్స్ అనేవి తెలుస్తుంది.
హ్మ్.
అది చూసి నీకు పెయిన్స్ బాగానే వస్తున్నాయి, ఇప్పుడు నువ్వు ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళి మళ్ళీ అంత దూరం నుంచి రాలేవు కాబట్టి జాయిన్ అయిపో అని చెప్పి అన్నారు. సరే ఎందుకు రిస్క్ తీసుకోవడం అని చెప్పి ఇంకా ఆ రోజు నైట్ అయితే జాయిన్ అయ్యాము.
హ్మ్.
కా హ్మ్.
ఇంకొకటి ఏంటంటే డాక్టర్ గారు బాగా చు- దగ్గరుండి అన్ని బాగా చెప్పారు, బాగా చూసుకున్నారు.
దగ్గరుండి అన్ని హ్మ్.
ఆ తర్వాత ఆహ్, తర్వాత ఇంకేమో చెప్పండి, ఏమంటారు?
<chuckles> మాకు ముందు మెయిన్ సపోర్టు మనకి, మనం ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నా కూడా వాళ్ళ నుంచి కూడా సపోర్ట్ ఉండాలి కాబట్టి ఇద్దరు సైడ్ సపోర్ట్ ఉంటే మనము అంత టెన్షన్ పడకుండా ఉంటాము.
ఆ! ఉండాలి. హ్మ్.
హ్మ్. ప దగ్గరుండి డాక్టర్ గారు ఇలా చేయండి, ఇలా చేయండి అని చెప్పి అన్ని బాగా చెప్పారు.
కంగారు లేదు. అంటే నాకు పెయిన్స్ అనేవి వస్తున్నాయి, ఆగిపోతున్నాయి.
హ్మ్.
ఏదో కొంచెం వస్తుంది, అలా ఆగిపోతుంది. నేనేమో టెన్షన్ పడిపోతున్నా. ఏంటి ఇంకా అవ్వట్లేదు. మా జున్నుగాడు అప్పుడైతే ఒక సిక్స్ అవర్స్‌లోనే నాకు పెయిన్స్ వచ్చేసి మొత్తం అంతా డెలివరీ అయిపోయింది.
డెలివరీ అయిపోయింది.
వీడప్పుడైతే వన్ అండ్ హాఫ్ డే పట్టిందనమాట. నువ్వేం కంగారు పడొద్దు, స్లోగా వెళ్ళినా పర్లేదు. అస్సలు టెన్షన్ తీసుకోవద్దని అయితే చెప్పారు. అండ్ నర్సులు కూడా ప్రతి one hour, one and half అవర్‌కి వచ్చి ఫీటల్ హార్ట్ రేట్ అనేది చెక్ చేసుకుంటూనే ఉన్నారు.
జ- కాదు.
ఇంకా ఆ రోజు నైట్ అయితే అంత పెయిన్స్ లేవు.
హ్మ్.
ఆ నై నైట్ అంతా నువ్వు హ్యా హ్యాపీగా పడుకో, మార్నింగ్ నీకు ఫస్ట్ బ డోస్ మెడిసిన్ ఇస్తాను. అప్పటి నుంచి మెల్లగా స్టార్ట్ అవుతాయి అని చెప్పారు. ఇంకా వాకింగ్ చేస్తూ ఉండమన్నారు. ఆ రోజు నైట్ అంతా ఇంక వాకింగ్ చేస్తూ, ఎక్సర్‌సైజులు చేస్తూ ఉన్నా.
వాకింగు. ఎక్సర్‌సైజులు చేస్తూ.
షార్ట్ వీడియోలో చూసారు కదా ఆల్రెడీ.
హ్మ్.
ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ టిఫిన్ తినమన్నారు. ఇంకా తినేసిన తర్వాత ఫస్ట్ డోస్ సిక్స్ థర్టీకి ఇచ్చారు ఫస్ట్ డోసు. అంటే ఇప్పుడు పూర్వకాలంలో అయితే నేచురల్‌గా పెయిన్స్ వచ్చేలాగా చేస్తారనమాట. ఇప్పుడు మనం తినే ఫుడ్డు వాటిని బట్టి బేబీ సేఫ్‌గా ఉండాలంటే ఫస్టు మెడికేషన్స్‌తోనే స్టార్ట్ చేస్తారు డోసులు. అంటే మనకి నేచురల్‌గా పెయిన్స్ వచ్చేపటికి లోపల బేబీ కండిషన్ ఎలా ఉంటుందో చెప్పలేం కదా! సో, అందుకే అలా ఇచ్చారనమాట. ఆహ్, ఇచ్చిన టూ అవర్స్‌కి స్టార్ట్ అవుతాయి అన్నారు. కానీ ఏదో లైట్‌గా నిన్న ఆహ్, ముందు రోజు నైట్ ఎలా ఉందో సేమ్ అలాగే కంటిన్యూ అయినాయి పెయిన్స్. అంతేమీ ఇంప్రూవ్‌మెంట్ అవ్వల. తర్వాత మళ్ళీ లెవెన్ థర్టీకి ఒకసారి ఇంకో డోస్ ఇచ్చారు. ఆహ్, అలాగే ఫుడ్ తిన్నాను మధ్యాహ్నం. ఇంకా మధ్యాహ్నం కొంచెం పెయిన్స్ అనిపించాయి. పెయిన్స్ అనిపించిన తర్వాత మళ్ళీ త్రీకి ఇంకో డోస్ ఇచ్చారు. అంటే డోసులంటే వాళ్ళిచ్చేది ఎక్కువ ఎక్కువ ఇవ్వట్లేదు. అంటే ఎక్కువ ఒకేసారి ఇస్తే గనక బ్లీడింగ్ అనేది త్వరగా అయిపోతుందంట. అలా అవ్వకూడదని చెప్పి లిటిల్ లిటిల్ కొంచెం కొంచెం డోస్ కింద ఇస్తూ వచ్చారనమాట. అలా త్రీ డోసెస్ అయినాయి. ఈవినింగ్ ఫైవ్ థర్టీ, సిక్స్ అయిపోతుంది. ఏంటసలు పెయిన్స్ రావట్లేదు అని చెప్పి అనుకున్నా. డాక్టర్ గారు కూడా ఒకసారి వచ్చి వచ్చి చెక్ చేశారు. చేస్తే అదే చెప్పారు. "నువ్వు టెన్షన్ పడకు. స్లోగా వెళ్ళినా పర్లేదు. పెయిన్స్ అనేవి అలా కా కాన్స్టెంట్‌గా పెరుగుతూ ఉండాలి. ఎక్కువ వాకింగ్ చేస్తూ అటు ఇటు తిరుగుతూ ఉండు. బాడీ అనేది మూవ్‌మెంట్ ఇస్తా ఉంటే నీకు పెయిన్స్ పెరుగుతాయి" అని చెప్పారు.
మరి వాకింగ్ ఎక్కువ చేసేసింది.
<chuckles> ఓయమ్మో!
<chuckles>
అసలు తిరుగుతానే ఉన్నాను. కారిడార్ అంతా ఇంకా రూమ్‌లో మొత్తం తిరుగుతా ఎక్సర్‌సైజెస్ చేస్తనే ఉన్నా. ఫుడ్ తింటున్నా బానే ఉంది. పెయిన్స్ మాత్రం ఇంకా ఈవినింగ్ మధ్యాహ్నం త్రీకి డోస్ ఇచ్చారన్నా కదా! ఈవినింగ్ సిక్స్ థర్టీ, సెవెన్‌కి బాగా పెయినొచ్చింది. సరే అయిపోతుందేమో డెలివరీ అని అనుకున్నా. అవ్వలేదు. అంటే పెయిన్స్ ఏం రాలా. మళ్ళీ నైట్ ఒకసారి టెన్ థర్టీకి వచ్చి చెక్ చేశారు. చేస్తే
మేము ఎందుకు కంగారు పడ్డామంటే తిను ఎందుకంటే త్వరగా వాకింగ్లు అవన్నీ ఎక్కువ చేసిందంటే ఆ రోజు ట్వంటీ త్రీ ట్వంటీ త్రీ జున్నుగాడి పుట్టినరోజు ఆ రోజు.
<chuckles> అవును.
అంటే ఆ రోజు అంటే ట్వంటీ త్రీ జున్నుగాడిది కూడా పుట్టాడు.
జున్నుగాడు ట్వంటీ థర్డ్ పుట్టాడు. సేమ్ అక్టోబర్ మంత్‌లో ట్వంటీ సెకండ్ నైట్ జాయిన్ అయ్యాం. ఈసారి February twenty second night join అయ్యాం ఇప్పుడు గూడా. అలా ట్వంటీ థర్డ్ మార్నింగ్ పుట్టేసాడు వాడు. ఓ సిక్స్ అవర్స్‌లోనే. వీడు కూడా ట్వంటీ థర్డ్ పుడితే ఇద్దరు అన్ ఆహ్, అన్న చెల్లో, అన్న తమ్ముడు ఇద్దరిది సేమ్ అవుతుంది కదా!
ఏమైందని చెప్పేసి
అని ట్వంటీ థర్డ్ అయిపోవాలి డెలివరీ అని అనుకున్నాం. ఇంక అలా టెన్ థర్టీ అయిపోయింది. ఇంకా పెయిన్స్ కూడా ఏం ఇంప్రూవ్‌మెంట్ లేవని ఇంకా నెక్స్ట్ డేనే అవుతుందేమోలే అని చెప్పి <chuckles>
అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పేసి వెళ్ళిపోయారు. ఇంకా అంతే, కాసేపు ఫేసు ఫేసు చూసుకొని సర్లే అని చెప్పేసి, అందులోనూ శుక్రవారం అమ్మాయి పుడితే ఇంకా లక్ష్మీదేవి అని చెప్పేసి
ఆ! మధ్యలో హ్మ్. ఆ! పాప్ అని చెప్పి అనుకున్నాము. ఆ! అ- అయినా అవేం మన చేతిలో ఉండవు కదా! జస్ట్ మనం అనుకోవడం వరకే. ఇంకా నువ్వేం టెన్షన్ పెట్టుకోకు, తినేసి పడుకో. ఆహ్, రేపు మార్నింగ్ వరకు చూద్దాం. మధ్యలో ఏమన్నా పెయిన్స్ వస్తాయేమో, లేదంటే రేపు మార్నింగు ఆహ్, ఇంకో ఆహ్, డోస్ ఇస్తాను అని చెప్పన్నారు. ఇంకా నైట్ కూడా వచ్చి చెక్ చేశారని చెప్పాను కదా! అప్పుడు త్రీ సెంటీమీటర్స్ డైలేట్ అయింది. అంటే ఒక్క సెంటీమీటరే కొంచెం డైలేట్ అయింది. మొత్తం టెన్ సెంటీమీటర్స్ అవ్వాలి. ఇంకా అవ్వలేదు కాబట్టి రెస్ట్ తీసుకోలే అని చెప్పారు. నైట్ మాత్రం అలాగ పెయిన్స్ వస్తున్నాయి. పెయిన్స్ వచ్చినప్పుడల్లా పొట్టంతా టైట్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతుంది. ఫీటల్ హార్ట్ రేట్ కూడా సిస్టర్స్ వచ్చి మధ్య మధ్యలో చెక్ చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే బేబీ అనేది స్ట్రెస్‌లోకెళ్ళకూడదు. స్ట్రెస్‌లోకెళ్ళినప్పుడు ఫీటల్ హార్ట్ రేట్ అనేది తగ్గిపోతుందంట. అలా స్ట్రెస్‌లోకి వెళ్ళినప్పుడు ఆహ్, తగ్గిపోయినప్పుడు నార్మల్ డెలివరీకి ట్రై చేయడం కష్టం అనమాట. సిజేరియన్ అవ్వచ్చు అని చెప్తారు. అందుకే వచ్చి చెక్ చేస్తున్నారు. కాకపోతే బానే ఉంది ఫీటల్ హార్ట్ రేట్ అనేది. ఇంకా అలా నైట్ కూడా వస్తూ పెరుగుతూ ఉన్నాయి. పడుకున్నా నిద్ర పట్టింది. ఇంకా మార్నింగ్ డాక్టరొచ్చి చెక్ చేశారనమాట.
<clears throat>
ఏంటంటే ఆహ్, అప్పటికే వన్ ఆహ్, వన్ అండ్ హాఫ్ డే అయిపోయింది కదా! సో, బేబీ మోషన్ ఏమన్నా లోపలే పాస్ చేసిందో లేదో చెక్ చేద్దామని ఉమ్మనీరు చెక్ చేశారు కొంచెం. అంటే వాళ్ళు ఏదో ఆహ్, ఇంత పొడుగు దాన్నేదో అంటారు.
అండ్ ఒక నిమిషం, అసలు తిను హాస్పిటల్లో జాయిన్ అవ్వడానికి కూడా కారణం ఏంటంటే ఇప్పుడు చెప్పింది కదా, పొట్ట బిగిసిపోవడం, దాని అది దానివల్ల భయం వేసి కంగారు పడి హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది.
ఆ! పొట్ట.
ఓకేనా
అలా టైట్ అవ్వకూడదంట. అలా టైట్ అవుతుంది అనంటే డెలివరీకి దగ్గరలో ఉన్నాము అని.
అని
అంటే మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా! అంటే బేబీ లోపల మోషన్ పాస్ చేసేసినా, అలా పొట్ట టైట్ అవుతున్నా గానీ ఆహ్, త- ఇబ్బందవుతుందంట. సో, అందుకే మెయిన్ రీజనొచ్చేసి దానివల్ల. లేదంటే డాక్టర్ గూడా చెప్పారు. నీకు ఇంకా నైన్త్ మంతొచ్చి టెన్ డేసే అయింది. ఇంకొంచెము ఆహ్, బేబీ ఎదిగితే బావుంటుంది కదమ్మా! అని చెప్పి చెప్పారు. కానీ ఈ రీజన్ వల్లే జాయిన్ చేసుకుంటున్నాను నిన్ను అనన్నారు. ఇంకలా మోషను పాస్ చేసిందా లేదా అని చెక్ చేశారు. ఏం లేదు. మొత్తం ఆహ్, ఉమ్మనీరంతా క్లియర్‌గానే ఉంది. అలా చెక్ చేసిన తర్వాత నుంచి నాకు ఉమ్మనీరనేది పడిపోయిందనమాట.
మనీ డ్ర మొత్తం అంతా డ్రాప్ అయిపోయింది. చెప్పాం డాక్టర్‌కి చెప్తే ఇంక సరే అని చెప్పి ఒక సెలైన్ లాంటిది ఎక్కించారు. ఆహ్, అది అందులో పెయిన్స్ రావడానికి చిన్నగా ఒక డోస్ ఇస్తారనమాట. ఇంకా డోస్ ఇచ్చిన కాడ నుంచి మనకి పెయిన్స్ ఫుల్‌గా స్టార్ట్ అయిపోతాయి. ఇంక వెంటనే ఎనీమా ఇచ్చేయమన్నారు. ఎనీమా ఇచ్చేసారు. ఇంక వాష్‌రూమ్‌కెళ్ళేసి వచ్చాను. ఇంక పెయిన్స్ అసలు ఫుల్‌గా స్టార్ట్ అయిపోయినాయి. అస్సలు భయమేసిపోయింది. అప్పటికి సెవెన్ థర్టీ ఉంది. వీడు వీడు పుట్టింది ఎయిట్ ఫార్టీ టూ. ఆ గంటలోనే ఇంక మొత్తం అంతా బాగా పెయిన్స్ వచ్చేసాయి. ఓ పక్కన మా ఆయన ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అంటూనే ఉన్నారు. నాకేమో నొప్పొచ్చినప్పుడల్లా అమ్మా అంటున్నా. పైకి తీసుకోకూడదంట. కిందకి నా నారాయణ నారాయణ అని చెప్పి అనుకోమన్నారు. ఇంక అలాగే ఆహ్, భరిస్తూ వచ్చా. రెండు పెద్ద నొప్పులొచ్చాయి గట్టిగా బాగా. ఇంకంతే. నాకేం బేబీ వచ్చేస్తున్నట్టు ఆహ్, బేబీ వస్తున్నప్పుడు ఏం లేదు. జస్ట్ మనకి వాష్‌రూము ఆహ్, ఎలాగా వస్తున్నట్టు అనిపిస్తుందో అలా అనిపిస్తుంది. ఇంక వెంటనే అప్పుడే <chuckles>
తినే చెప్పింది మాకు. మేము చెప్తా.
హ్మ్.
అప్పుడు ఆ టైంలో అదేంటి అంటే చెక్ చేయొచ్చు బ్లీడింగ్ అవుతుందని చెప్పంది. కానీ ఒక్కసారిగా బేబీ వచ్చేస్తుంది, బేబీ వచ్చేస్తుంది అని చెప్పంటే నీకెలా తెలిసిందంటే నాకు తెలుస్తుంది బేబీ వచ్చేస్తుంది అని చెప్పి త్వరగా సిస్టర్ పిలుచుకురా, డాక్టర్ని పిలుచుకురా అని చెప్పేసి అని చెప్పి గట్టి గట్టిగా అంది.
అని చెప్పి త్వరగా పిలుచుకురండి డాక్టర్‌ని, సిస్టర్‌ని పిలుచుకురండి అనంటే, డాక్టర్ కూడా ఒక గంట ముందే చెక్ చేసెళ్లారు.
చెక్ చేసెళ్లారు.
అప్పుడే అవ్వదులే డెలివరీ, పెయిన్స్ ఇప్పుడే కదా! మే ఇంకో డోస్ ఇచ్చింది. అప్పుడే అవ్వదులే అని అనుకున్నారంట. సిస్టర్ కూడా అంతకు ముందే వచ్చి ఫీటల్ హార్ట్ రేట్ చెక్ చేసెళ్లారు. అంతా బానే ఉంది. ఇంకా పావుగంటలోనే ఇంక ఫుల్‌గా మొత్తం అంతా ఫుల్ డైలేట్ అయిపోయిందని నాకు అర్థమైపోయింది. నేనేమో ఓ పక్కన పిలుస్తున్నా అనమాట. సిస్టర్‌ని తీసుకురండి, తీసుకురండి వచ్చేస్తుంది బేబీ వచ్చేస్తుంది ఇప్పుడే ఇక్కడే వచ్చేసిద్దని చెప్పి అరిచేస్తున్నా. ఇంకప్పుడు మా పెద్దత్తమ్మ వెళ్లి సిస్టర్‌ని పిలుచుకొనొచ్చారు. ఇంక వెంటనే డాక్టర్‌కి కాల్ చేస్తే వచ్చేసారు. వచ్చేసి ఇంకా చెక్ చేసి అమ్మో! ఫుల్లీ డైలేట్ అయిపోయింది. త్వరగా లోపలికి తీసుకెళ్ళిపోవాలని చెప్పి ఇంకా గబగబా లోపలికి <chuckles>
ఇప్పుడు ఈ వ్లాగ్ కూడా ఒకేసారి ఇంత ఇంత పెట్టము. ఆహ్, ఆహ్, హాఫ్ హాఫ్ పెడతాము.
పెట్టలేం కాబట్టి హాఫ్ హాఫ్. హ్మ్. అండ్ thank you అందరికీ. మీ బ్లెస్సింగ్స్‌తో నేను బేబీ ఇద్దరం అయితే సేఫ్‌గా ఉన్నాము. ఇంక ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ ఉండండి. Thank you all for watching. Bye.
Bye bye.